నేను ఇప్పుడు ఉపన్యాసం ఇచ్చే మూడ్లో లేను. అంత పనిష్మెంట్ వద్దు ఇవాళ. ఎందుకంటే కొత్త బాడీ వచ్చింది, ప్రమాణ స్వీకారం చేసిండ్రు, మంచి భోజనాలు పెట్టి పంపిస్తే సంతోషపడతారు వాళ్ళు. పిలిపించి మళ్ళీ కూర్చోబెట్టి ఇన్ని మాటలు వినిపిస్తే అందువల్ల శ్రీనివాసులు గుప్తా గారికి, గట్టు ప్రకాష్ గుప్తా గారికి, సూర్య ఎనిశెట్టి కొండయ్య, కొర్తివాడ శ్రీనివాస్, పెండ్యాల సతీష్, వీరితో పాటు చూసిన 100 మంది ఉన్నారు మొత్తం పాలక మండలి. వాసవి కన్యకు చాలా గొప్ప పేరున్న దేవాలయం. ఇక్కడ ఇంత గొప్ప క్రమశిక్షణ, ఐక్యత నేను ఎక్కడ చూడలే. అంత గొప్ప బాధ్యత కలిగిన మీకు శుభం జరగాలని ఇప్పటికే మా రాజగోపాల్ గుప్తా గారు కోరిండ్రు. నేను అంత పెద్దవాడిని కాదు, కానీ మీరు గొప్పగా విజయాన్ని సాధించాలని, సంఘంలో ప్రజల్లో మంచి స్థానం పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మా రాజగోపాల్ గుప్తా గారిని అయితే నేను 25 ఏళ్ళ నుంచి చూస్తున్నా, 25 ఏళ్ళు ఇంకా ముఖం మీద మడతలు పడకుండా అట్లనే ఉన్నాడు. నీ వయసు 75 అని అడిగినా, నా వయసు 87 అన్నాడు. 87 కాదు, నాది కరీంనగర్ జిల్లా అని చెప్తుండే. ఇప్పుడు నాకు తెలియదు కరీంనగర్ జిల్లా అని. మా మిత్రుడు శ్రీనివాస్ గారు, మా మిత్రులు మా అన్న సుధాకర్ గాంధీ గారు, సుభాష్ రెడ్డి గారు, అందరూ ఏమనుకోకుండా, ఎందుకంటే పేర్లు మా ఇద్దరు గౌరవ కార్పొరేటర్లు శ్రీవాణి, చేతన, రంగారెడ్డి గారు, అందరికి పేరు పైన నమస్కారం. ఎందుకంటే నువ్వు చేస్తాను అని బతుకుతున్నా, కానీ నేను చేయలేను, మళ్ళీ నువ్వు ఎట్లా నడుపుతావు అంటే సరేలే అని చెప్పి తృప్తి పడుతుంది. ఆమె కూడా శుభాకాంక్షలు చెప్పి పంపించింది, మీకు శుభాకాంక్షలు అందిస్తున్నా. నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తా, పురుషులుగా మాట్లాడుకుందాం, ఏమనుకోకుండా. రెండు విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోండి. మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మారినాం. ఒకప్పుడు గ్రామాలలో అమెరికాలో స్థిరపడ్డ వాళ్ళు ఎక్కువ భవిష్యత్తులో ఉన్నారు ఈ మధ్యకాలంలో. రెండవది, పిల్లలు అంటున్నారు మేము వెనకటి లెక్క లేం సార్, మేమంతా సాఫ్ట్వేర్ వైపు మళ్ళినామని చెప్తున్నారు. ఇంకొక మాట చెప్పి ఇప్పుడు నాకు చెప్పాలి, పెళ్ళిళ్ళు కావాలంటే అమెరికాకు పోవాల్సిందే. ఇప్పటికీ ఇంకా ఊళ్ళలో నమ్ముకుని ఉన్న వాళ్ళు ఇంకా ఇప్పటికీ ఆ బస్తీలలో, ఆ వాడకట్లలో చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళు కొంత ఇబ్బందులు ఉన్నారు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, సంపదకు కొదవలేని వాళ్ళు, దాతృత్వానికి కొదవలేని వాళ్ళు మీరు. ఇవాళ మనకంటే చిన్నగా బతికి ఇబ్బందులు ఉంటున్న వాళ్ళకి మీ ట్రస్ట్ ఏదైతే ఇవాళ పనిచేస్తుందో అది మరింత ఎఫెక్ట్గా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవాలయాలకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో నాకు తెలుసు. దేవాలయాలకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో, కమ్యూనిటీ హాళ్ళ కోసం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మాకు తెలుసు. కాబట్టి ఇవాళ ఎక్కడన్నా మన జాతిలో చాలా యాక్టివ్గా ఉండి, ఇంటెలిజెన్స్గా ఉండి, చదివించే స్తోమత లేని తల్లిదండ్రులకు ఇప్పటికే మీరు ఆశ్రయించిన తీరు బ్రహ్మాండంగా ఉంది. మరింత గొప్పగా, మరింత ఎఫెక్టివ్గా, మరింత క్రియాశీలకంగా వాళ్ళని కూడా పైకి తీసుకురావడంలో మీరు గొప్ప తోడ్పాటు మరింత అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పరంగా తప్పకుండా నేను 24 ఏళ్ళుగా, 20 ఏళ్ళుగా నా పద్ధతి మారలే, నా కమిట్మెంట్ మారలే. కానీ నేను మాత్రం ఎప్పుడు ఎన్ని సంవత్సరాలైనా మళ్ళీ గిట్లే ఉండాలని కోరుకుంటాను. నాకు అంతస్తు కంటే కూడా ఏ పదవి అలంకరించడం అనేది ముఖ్యం కాదు, ఎంతమంది ప్రజల చేత మంచోడు అనిపించుకుంటాం అనే పిచ్చి నాకు ఉంటుంది. నేను చాలాసార్లు చెప్తా ఉంటా, ఫ్లెక్సీల మీద కాదు కావాలి కనపడాల్సింది ఫోటోలు, ఇవాళ డాబు దర్పం కాదు కావాల్సింది, ప్రజల హృదయాల్లో ఇంత చోటు సంపాదించుకోవాలని చెప్పి చెప్తాం. రాజకీయ నాయకులు అంటే పైరవికారులు కాదు, రాజకీయ నాయకులు అంటే పైరవికారులు కాదు, రాజకీయ నాయకులు అంటే డాబు దర్పం ప్రదర్శించే వాళ్ళు కాదు. రాజకీయ నాయకులు కావచ్చు, ఇవాటి పాలక మండలి కావచ్చు, ఇది ప్రజలకు సేవ చేసే భాగ్యం మాత్రమే అని చెప్పి భావిస్తున్నాను. అందువల్ల ఆ కోణంలో మల్కాజిగిరికి మీ అందరి ప్రేమను, మీ అందరి ఆశీర్వాదాన్ని పొందే భాగ్యం దక్కింది నాకు. మన నా వెంకటరెడ్డి నగర్, రామంతపూర్ ఎన్ని ఓట్లు వేసిండ్రో ఫుల్ కొట్టింటుంది. మామూలు అంటే నాకు బాధ్యత పెరిగినట్టుగా భావిస్తున్నాను, బాధ్యత పెరిగినట్టుగా భావిస్తున్నా. మీకు ఒక్కటే రెండే రెండు మాటలు చెప్తా. ఒకటి, ఇవాళ ఎంత గొప్పగా నన్ను ఇష్టపడి ఓట్లేసిండ్రు, 5 ఏళ్ల తర్వాత కూడా ఆ ఇష్టాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తా అని చెప్పి మాటిస్తున్నా. రెండవ మాట ఇస్తున్నా, మీ ఎంపీ ఎవరైనా అడిగితే మా ఎంపీ ఈటల అని చెప్పుకునేటువంటి గర్వంగా చెప్పుకునే స్థాయికి రావాలి. నేను నా ప్రవర్తన, నా పనితనం, నా కమిట్మెంట్ అట్లా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. పిలిస్తే పలికే బిడ్డగా ఉంటా, గుర్తుపెట్టుకోండి. రాజకీయ నాయకులు రోడ్లు వేసేటోళ్ళు, మోరీలు కట్టించుకున్నారు. ఎక్కడ అవసరం ఉన్నా, ఎక్కడ ఆపద ఉన్నా నేనున్నా మీ కుటుంబ సభ్యుల్లో ఒకళ్ళలాగా అని చెప్పి తప్పకుండా ఉండే ప్రయత్నం చేస్తా అని చెప్పి మనవి చేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం. జై తెలంగాణ.
ధన్యవాదాలు ఈటల రాజేందర్ గారికి. చిన్న సత్కారం.
పెద్దలు ఈటల రాజేందర్ గారు రెండు మాటలే చెప్పిండు. రెండు మాటల్లో ఎంత బలం ఉంది మీరు తెలుసుకోండి. వారిని ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాము, అదే మాట అదే లెక్కలు. అటువంటి వారికి ఆ కన్యకా పరమేశ్వరి అమ్మవారు కానీ సాయిబాబా స్వామి.